2026వ సంవత్సరం జనవరి 1 నుంచి డిసెంబర్ 31వ తేదీ వరకు సంపూర్ణ జాతకాలు ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉన్నాయో మీ ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని వరల్డ్ నెంబర్ 1 ఆస్ట్రాలజర్ని చెప్తున్నాను. ముందుగా వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఇప్పుడు మనము 2026వ సంవత్సరం రాశి ఫలాలను కనుక మనం చూసుకున్నట్లయితే గ్రహస్థితుల్లో ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. మొట్టమొదటిగా 6 ప్లానెట్స్, 6 గ్రహాలు ఒక ప్యారేడ్ లాగా నడుస్తున్నాయి అన్నమాట. అవి ఏమిటంటే ఎప్పుడు ఫిబ్రవరి 28వ తేదీ 2026 సంవత్సరానికి బుధుడు, శుక్రుడు, గురుడు, శని, యురానస్, నెప్ట్యూన్ కూడా మనం తీసుకుంటాం పరిగణలో. నాసా రిపోర్ట్స్ ఆధారంగా చెప్తాం కాబట్టి మోడర్న్ సైన్స్ ని, తర్వాత ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని మిళితం చేస్తున్నాం కాబట్టి. ఈ రకంగా జరిగినప్పుడు 12 రాశుల వారి యొక్క భార్యాభర్తల మధ్య గొడవలు, అన్యోన్యతలు, ఆ తర్వాత ఈ షేర్స్ స్టాక్ ఎక్స్చేంజ్ల్లో ఏ రాశుల వారు నష్టపోతారు, ఏ రాశుల వారు లబ్ధి పొందుతారు అనేటటువంటివి, అలాగే ప్రేమ వ్యవహారాలలో, అలాగే పెళ్లి సంబంధాల వ్యవహారాలలో ఏ విధంగా ఎందుకు తొందరగా కుదరడం లేదు, మనము ఇవన్నీ కూడా మనము దీని ద్వారా మనం తెలుసుకోగలుగుతాం. ఇకపోతే మనకి ఈ యొక్క సంవత్సరంలో మేజర్ అలైన్మెంట్స్ ఒకే రాశిలోకి, ఒకే దిశలోకి, ఒకే అలైన్మెంట్ అంటే ఒకే స్ట్రైట్ లైన్ లోకి రావడం అనేటటువంటిది జరిగింది 2026లో. మొట్టమొదటగా జనవరి 9న 2026 సంవత్సరంలో గురుడు ఏం చేస్తున్నాడంటే ఆపోజిట్ గా రీచ్ అవుతున్నాడు, భూమికి దగ్గరగా వస్తున్నాడు. ఇది దీనివల్ల ఏమిటంటే ఈ యొక్క చూడండి, ఇప్పుడు మొన్న బాంబు బ్లాస్ట్ జరిగింది ఎక్కడ మనకి ఢిల్లీలో. దానివల్ల ఏమైందంటే ఇంతకుముందు చదువులేని వాళ్ళు పెట్టేవారు, ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఈ రాడికలిజం అవలంబించి మొత్తం బాంబు బ్లాస్ట్లు అన్ని డాక్టర్లు, నలుగురు ఆరుగురు డాక్టర్లు లేకుండా అందులో. సో ఇదంతా ఎందువల్ల జరిగిందండి అంటే గురుడు మనకి భూమికి దగ్గరగా రావడం.
ఆ తర్వాత అంటే ఏ రాశుల వారు వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దల్ని ఎదిరిస్తారు, ఎదిరించి ఆస్తులన్నీ కూడా డివైడ్ చేపించేసుకుని వాళ్ళందరూ కూడా మళ్ళీ ఫ్రెండ్స్ తో వ్యాపారాలు పెట్టి నష్టపోతారు అనేటటువంటి మనం చెప్పుకోవచ్చు. అలాగే ఫిబ్రవరి 28వ తేదీ 2026 సంవత్సరంలో రెండవ మేజర్ పెద్ద అలైన్మెంట్ జరగబోతోంది. ఇది ఏమవుతుందండి అంటే ఫిబ్రవరి 28న మనకి బుధ, శుక్ర, గురు, శని, యురానస్, నెప్ట్యూన్ ఈవినింగ్ స్కైలో మనం చూడగలుగుతాము. దీని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేశాము. తర్వాత ఈ యొక్క యుద్ధాలు, కుటుంబ యుద్ధాలే కాకుండా మనము దేశంలో జరిగేటటువంటి యుద్ధాలు ఫ్యామిలీలో, ఆ తర్వాత ఈ యొక్క కుటుంబంలో తండ్రి కొడుకుల మధ్య అనుబంధాలు, అలాగే వీళ్ళు ఓల్డేజ్ హోముల్లో చేరుస్తారా పిల్లలు మిమ్మల్ని, లేకపోతే వాళ్ళు ఇంట్లోనే పెట్టుకొని చూసుకుంటారా, ఇలాంటివన్నీ సంపూర్ణంగా మనం వీటి వల్ల తెలుసుకోవచ్చు. మనం ఏప్రిల్ 18 2026 సంవత్సరంలో అలైన్మెంట్ ఆఫ్ 4 ప్లానెట్స్ జరుగుతున్నాయండి. దానికి ఎవరెవరంటే శని, కుజుడు, బుధుడు అండ్ నెప్ట్యూన్ గ్రహాలు, 4 గ్రహాలు మేజర్ గా అలైన్మెంట్స్ జరుగుతున్నాయి. దీనివల్ల మనకి అంతర్యుద్ధాలు, కుటుంబాల్లో, కోర్టులో యుద్ధాలు, మీ ఆస్తులు మీకు వస్తున్నాయా రావట్లేదా, తర్వాత రోడ్ యాక్సిడెంట్స్, చాలా మందికి ఏ రాశుల వారికి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి, మోకాళ్ళ ఆపరేషన్లు పడుతున్నాయి, లేకపోతే మేజర్ ఆపరేషన్స్ ఆడవాళ్ళకి ఈ యొక్క యూటరస్ రిమూవల్ ఇలాంటివన్నీ కూడా, గర్భసంచి తీసివేయడము ఇలాంటివన్నీ కూడా ఆపరేషన్స్ ఎవరికి పడుతున్నాయి అనేటటువంటిది మనం తెలుసుకోవచ్చు. అలాగే జూన్ 9 2026 సంవత్సరంలో కంజంక్షన్ ఆఫ్ శుక్రుడు అండ్ చంద్రుడు అనమాట, వీనస్ అండ్ మూన్. దీనివల్ల చక్కగా వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి కొన్ని రాశుల వారికి. అలాగే కొన్ని రాశుల వారికి చక్కగా మనము ఈ యొక్క గజకేసరి యోగం లాంటి యోగాలు మనకు రావడము, మగపిల్లలు స్త్రీ సంతానాలు కలగడము, ఈ సంతానం విశేషించి స్త్రీ సంతానం కలగడం, అత్తగారులు ఆ భార్యలు వీళ్ళంతా కూడా అనుకూలంగా ఉండడము, అలాగే భార్య అత్తగారుల నుంచి కలిసి ఎప్పుడో ఇస్తానన్నటువంటి కట్నాలు ఇవన్నీ కూడా తిరిగి రావడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇకపోతే ఆగస్టు 12వ తారీఖున కనుక మనం తీసుకున్నట్లయితే ఆ మళ్ళీ 6 ప్లానెట్స్ లో ఈ యొక్క 2026 సంవత్సరంలో అలైన్మెంట్ లోకి వస్తున్నాయండి. దానివల్ల అదొకటి, దానివల్ల మనకి ఉద్యోగాలు ఉంటాయా ఉండవా, అసలే రిసెషన్ పీరియడ్ జరుగుతుంది, దీని నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుల భవిష్యత్తు ఏమిటి, ఇతర వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారు, అటువంటి వాళ్ళకి మనకి వీసాలు వస్తాయా రావా, ఎప్పుడు వస్తాయి, ఇవన్నీ కూడా వ్యక్తిగత జాతకాల్లో మనం తెలుసుకోవచ్చు.
అలాగే అక్టోబర్ 26వ తేదీ దగ్గరకు వచ్చేసరికి కంజంక్షన్ ఆఫ్ గురుడు and Uranus, Jupiter and Uranus. ఇది ఈ అక్టోబర్ నెలలో చాలా మార్పులు వస్తున్నాయన్నమాట. అందువల్ల భూచండాల యోగము తర్వాత ఈ ఇంట్లో మనము మీ తల్లిదండ్రుల యొక్క లేదా పెద్దల యొక్క అనారోగ్య స్థితులు, తర్వాత దూరపు బంధువుల యొక్క మరణాలు, మీ యొక్క విదేశీ యానాలు, మీరు స్టూడెంట్స్ అందరూ కూడా విద్యార్థులు పాస్ అవుతారా ఫెయిల్ అవుతారా అనేటటువంటిది మీకు ఈ యొక్క గురుడు యురానస్ కంజంక్షన్ బట్టి మనం 2000 అక్టోబర్ నెలలో మనం తెలుసుకోగలుగుతాం. ఇక నవంబర్ 14 2026 సంవత్సరంలో మనము ఏమవుతుందండి, వీళ్ళకి morning alignment of 4 planets, morning ఉదయమే కలిస్తే ఉదయం మనం చూడగలుగుతాం. బుధుడు, శుక్రుడు, కుజుడు, గురుడు అనమాట. దీనివల్ల మనకి మీ కొన్ని ఈ యొక్క వెన్ను కుంభరాశి, ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతుంది. అందువలన ఆదాయాలు కనుక మనం చూసుకున్నట్లయితే ఆదాయాలు బ్రహ్మాండంగా పెరగడం అనేటటువంటివి జరుగుతాయి. అదేవిధంగా కఠినంగా మాట్లాడటము ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. కఠిన పదజాలంతో మాట్లాడటం వల్ల మీరు యథార్థంగా నిజాయితీగా ఉన్నప్పటికీ కూడా మిమ్మల్ని ఎవరు కూడా సరిగ్గా అర్థం చేసుకోరు. అలా అదేవిధంగా ఈ యొక్క ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కాబట్టి మీ మనసంతా కూడా స్థిరంగా ఉండదు. ఏదో ఒకటి నిర్ణయాలు తీసుకోవాలనేటటువంటి తొందరపాటు స్టెప్స్ వేస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి అందరికీ కూడా ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. మరి గురుడు మనకి పంచమ స్థితిగతుడై ఉన్నాడు. ఆ తర్వాత చక్కగా మనకి మార్చి 11వ మార్చిన గురుడు మళ్ళీ మిథున రాశిలోకి రావడం ద్వారా, డైరెక్ట్ అయి ఉండడం ద్వారా మీకు అక్కడి నుంచి బ్రహ్మాండంగా ఉంటుంది. 2 జూన్ తర్వాత ఖర్చులు బాగా పెరుగుతాయి. 31 అక్టోబర్ తర్వాత ఇంకా గురుడు సింహరాశిలోకి వస్తాడు. కాబట్టి అధికమైనటువంటి ఖర్చు అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి భార్యాభర్తల మధ్య ఇంతవరకు వితండ వాదాలు చేసుకుంటూ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు ఆ గొడవలన్నింటి నుంచి బయటకు వచ్చేసి బ్రహ్మాండంగా ప్రశాంతమైనటువంటి జీవితం గడుపుతారు. అప్పుడు దాకా ఈ యొక్క కుంభరాశి వారు ఎవరికైతే బాధపడుతూ ఉన్నారో, ఏమండి పనులు రావడం లేదండి, ఉద్యోగాలు రావడం లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళకందరికీ కూడా పనులన్నీ కూడా వచ్చేసి ఆల్రెడీ మీరు సుఖ సంతోషాలతో ఉండడం జరిగింది. అయితే ఇంక ముందు కూడా ఈ యొక్క కుంభరాశి వారికి అందరికీ కూడా అధికమైనటువంటి ఫలసాయం రావడం రైతులకి, అలాగే పనిచేసేటటువంటి వాళ్ళందరికీ కూడా డబ్బులు బాగా రావడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఎవరైతే బిజినెస్ పర్సన్స్ ఉన్నారో ఇంటీరియర్ డెకరేషన్, తర్వాత ఇలాగా కార్పెంటరీ వర్క్, ఆ తర్వాత ఈ సిమెంట్ వ్యాపారం చేసేటటువంటి మేస్త్రులు కూడా బ్రహ్మాండంగా సాధించడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక ఈ రాశి వారికి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ కూడా విద్యార్థులకు పెళ్లిళ్ళు అవడం జరుగుతుంది, విద్యార్థులకు ఉద్యోగాలు రావడం జరుగుతుంది. అలాగే విద్యార్థులు లవ్ మ్యారేజెస్ లో బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్ గా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొనాలనుకుంటున్నారో వాళ్ళు ఇల్లు కొనగలుగుతారు. ఏమంటే మేము అప్పుల బాధల్లో ఉన్నామండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా మేము అప్పుల బాధలు ఎదుర్కోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఎంతో ప్రయాసపడితే తప్ప ఒక ఏ పని కూడా జరగదు అనేటటువంటి నగ్న సత్యాన్ని మీరు తెలుసుకోగలుగుతారు. కాబట్టి ఈ యొక్క రాశి వారికి, విద్యార్థులకి, ఆడపిల్లలకి ఉద్యోగాలు రావడం అనేటటువంటిది ఎక్కువగా జరుగుతుంది. అక్రమ సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అక్రమ సంబంధాలను వదిలేసుకునే దిశలో మీరు వెళ్ళడం అనేటటువంటి జరుగుతుంది. అండ్ మీరు కనుక వదలకపోతే నవంబర్ 25వ తారీఖు నిర్దాక్షిణ్యంగా మీ కౌంటర్ పార్ట్స్ ఎవరున్నారు, మీ భార్యలు ఆ విషయాలు తెలుసుకుని మిమ్మల్ని వదిలివేయడం అనేటటువంటి జరుగుతుంది. కాబట్టి మీ క్యారెక్టర్ అనేటటువంటిది చాలా అవసరం. ఇక్కడ క్యారెక్టర్ అసాసినేషన్ చేయకూడదు, అధర్మ మార్గాలు వెళ్ళకూడదు, మీకు ఆ హక్కు లేదు. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క కుంభరాశి వారికి అందరికీ కూడా అప్పుడు మాత్రమే శనీశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహించడం అనేటటువంటి జరుగుతుంది. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి విలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణుడికి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు చేసుకోండి మీ ఇంట్లో. అలాగే ఈ యొక్క మహాకాళి మంత్ర జపాన్ని అనుష్ఠానాన్ని ఓం శనైశ్చరాయ నమః అంటూ మీరు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే రావి చెట్టు చుట్టూ తిరగండి, రావి చెట్టు ప్రదక్షిణాలు చేస్తూ రాహువే నమః అంటూ చేయండి. కేతు చెట్టు కేతు కోసం మీరు ధూమావతి అమ్మవారి యొక్క మంత్ర సాధన చేయండి. అలాగే ఈ యొక్క రాహుకి ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః అంటూ మీరు మంత్ర జపం, కుంకుమార్చన ఇవన్నీ చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.